అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. తులారాశి వారికి మే 23, 24, 25 తేదీలలో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ ఇద్దరు వ్యక్తుల వల్ల మీకు జరిగేది ఇదే. ఇద్దరు వ్యక్తుల వల్ల ఏంటంటే కనుక మీ స్త్రీ వల్ల కొంచెం లాభదాయకంగా ఉంటుంది. అలాగే కాకుండా ఇద్దరు వ్యక్తులు కూడా మీ ముందు చేతులు జోడించబోతున్నారు. ఈ వ్యక్తులు మిమ్మల్ని సహాయం అడగబోతున్నారు. కాబట్టి ఈ వ్యక్తులతో మీరు జాగ్రత్తగా ఉండండి. అలానే కాకుండా మీకు ఈ రోజులలో ఎలా ఉండబోతుంది, ఏం జరగబోతుంది, ఏ పరిహారం చేయాలనే పూర్తి అంశాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. ఈ యొక్క తులారాశి పరంగా మనం చూసుకున్నట్లయితే తులారాశి వారు మంచి మనసు కలిగి ఉంటారు. ఎప్పుడు మనం చెప్తుంటాం కదా, తులారాశి వాళ్ళు చాలా చూడచక్కగా ఉంటారు, చాలా మంచివారు, సున్నితంగా అంటే వీరి మనసు చాలా సున్నితంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా బాగుండాలని కోరుకునే వాళ్ళలో ఈ తులారాశి వాళ్ళు ముందుంటారు. తులారాశి వారు తత్వంతో కూడిన అద్భుతమైన వ్యక్తులు. శుక్రుడు అధిపతిగా ఉన్న ఈ రాశి వారి సౌందర్యం, సంతులనం, న్యాయానికి ప్రతీకలు. తులారాశి చిహ్నం రాశి కావడంతో ఎంతో అర్థం దాగి ఉంది. వీరి జీవితంలో ప్రతి అంశాన్ని సమతుల్యంగా చూసి ఎప్పుడు న్యాయంగా నిర్ణయాలు తీసుకుంటారు. తులారాశి వారిలో అద్భుతమైన సామాజిక నైపుణ్యాలు ఉంటాయి. వీరు ఆకర్షణీయంగా సంభాషించగలరు. మంచి మాటకారులు. ఇతరుల మనసును చదివే వారిని సంతోష పెట్టడంలో నిపుణులు. సాధారణంగా తులారాశి వారు సంభాషణలో రాణించటమే కాకుండా ఎదుటి వారిని కూడా మాట్లాడేలాగా ప్రోత్సహిస్తారు. సమస్యను శాంతంగా పరిష్కరించిన వారికి తెలుసు. ఇతరుల మధ్య గొడవ రాకుండా రాజీ కుదుర్చడంలో చాలా నేర్పుగా వ్యవహరిస్తారు. మిత్రులకు, బంధువులకు సహాయం కావాలని అడిగిన ప్రతి ఒక్కరికి కూడా అండగా నిలబడతారు. సామరస్యంగా ఉండాలన్న కోరిక వారిలో ఎక్కువగా ఉంటుంది. అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి, మనం కష్టపడి సంపాదించుకోవాలి, మనం కూడా అందరిలాగే ఎదగాలి అంటే సెటిల్ అవ్వాలి, ఒకరిపై ఆధారపడకూడదు అని బాగా కష్టపడుతూ ఉంటారు. కష్టజీవులు అని చెప్పుకోవచ్చు. ఒక రకంగా చెప్పుకోవాలంటే వీరికి కష్టపడితే డబ్బు వస్తుంది. వచ్చిన డబ్బు కూడా చాలా చాలనట్టుగా ఉంటుంది. కానీ ఈ తులారాశిలో చాలామంది కూడా డబ్బు ఉన్న వాళ్ళు ఉన్నారు. కాకపోతే తులారాశి వాళ్ళలో కొంతమంది ఏంటంటే కష్టజీవులు, కష్టం కోసమే పుట్టామన్నట్టుగా కష్టపడిపోతూ ఉంటారు. అలానే కాకుండా కొంతమంది వ్యక్తుల వల్ల దారుణంగా మోసపోయినటువంటి రోజులు కూడా ఉన్నాయి. ఈ యొక్క తులారాశి వారిని చాలామంది నమ్మించి మోసం చేసిన వ్యక్తులు కూడా ఉన్నారని చెప్పవచ్చు. వీరి అంటే స్నేహితులు కావచ్చు, వీరి బంధువర్గంలో కావచ్చు. చాలామంది కూడా ఈ యొక్క రాశిపై కుళ్ళుకుంటారు, కుతంత్రాలు జరుపుతూ ఉంటారు. వీరి ముందు బాగా నటిస్తూ ఉంటారు, వీరి వెనక చెప్పేవన్నీ కూడా చెప్తూ ఉంటారు. చిన్న వయసులోనే వీరికి బరువు బాధ్యతలు అధికంగా ఉంటాయి. చాలా మంచి మనసును కలిగి ఉంటారు. చాలా సున్నితమైన మనసు ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కటి కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. ఒక పని చేసేటప్పుడు దానికి సంబంధించిన అంటే చాలా వరకు కూడా ఆలోచన జరిపిన తర్వాత ఆ పనిని మొదలు పెడుతుంటారు. అలానే వీరు అమ్మ నాన్నలకు చాలా గౌరవం ఇస్తూ ఉంటారు, విలువ ఇస్తూ ఉంటారు.
అలానే కాకుండా అమ్మ నాన్నకి మంచి ప్రోత్సాహం ఇస్తూ ఉంటారు. నేనున్నానని ధైర్యం చెప్తూ ఉంటారు. అలానే ఈ తులారాశి వాళ్ళు చాలా వరకు కూడా చెప్పాలంటే కూడా పనిని ఎక్కువగా చేస్తూ ఉంటారండి. పని వల్ల వీరికి చాలా శ్రమ పెరుగుతూ ఉంటుందన్నమాట. పని వల్ల తిండి తిప్పలు మానేస్తూ ఉంటారు, పనులు చేస్తూ ఉంటారు. ఎలాగైనా సరే బాగా సంపాదించాలి, లైఫ్లో సెటిల్ అయిపోవాలి. అలానే కాకుండా అందరిలాగా మేము కూడా ఎదగాలి, మా అమ్మ నాన్నలు మేము కూడా బాగా చూసుకోవాలనే ఒక ఉద్దేశంతోనే వీళ్ళు ఉంటూ ఉంటారనమాట. అందరికీ హెల్ప్ చేస్తారు. వీరి దగ్గరకు ఎవరైనా సరే హెల్ప్ అని వెళ్తే మాత్రం ఖచ్చితంగా వారు తోచినంత హెల్ప్ మాత్రం చేస్తుంటారు. చెయ్యమని మాత్రం చెప్పరు. సహాయం చేసిన తర్వాత వీరిని చాలా వరకు కూడా కించపరిచి మాట్లాడడం, దూరం పెట్టడం, వీరికి మనసుకు నొప్పించేటువంటి మాటలు వీరిని బాధ పెట్టడం వంటివి చేస్తుంటారు. అవి ఫ్రెండ్స్ సర్కిల్లో కావచ్చు, బంధుమిత్రులు కావచ్చు, తోబుట్టువులు కావచ్చు. తోబుట్టువులు కూడా ఒక్కొక్కసారి తులారాశి వారిని ఇబ్బంది పెడుతూ ఉంటారు. కాబట్టి గుర్తు పెట్టుకోండి, మీకు తోచినంత సహాయం చేయండి. అలాగే ఓవర్గా సహాయం చేసి మీరు ఆపదలో పడిపోకండి. అలానే కాకుండా ఈ తులారాశి వారికి ముఖ్యంగా ఈ ఇద్దరు వ్యక్తులు ఏంటంటే ఒకప్పుడు మీకు శత్రువులు, ఇప్పుడు ఏంటంటే మిత్రులుగా మారేసి మీ ముందులు చేతులు జోడించబోతున్నారు. ఎలాగంటే ఒక రకంగా చెప్పాలంటే మాది తప్పైపోయింది, మమ్మల్ని క్షమించు అంటే మేము అర్థం చేసుకోకుండా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాము, మాది తప్పైపోయిన చేతులు జోడిస్తారు. కాళ్ళు కూడా పట్టుకునే అవకాశం అయితే ఉంటుంది. ఒక ఫోన్ కాల్ ద్వారా మీకు పరిచయం పెంచుకొని ఆ తర్వాత మిమ్మల్ని ఇబ్బంది పెడతారు. ముందుగా వీళ్ళ తప్పైనా సరే మీ మీద తప్పేసి ఒకప్పుడు శత్రువులుగా మారిపోయారు. ఇప్పుడు ఏంటంటే కనుక మళ్ళీ ఆ శత్రుత్వాన్ని తొలగించుకొని మీతో బాగుండాలని చెప్పి అనుకుంటున్నారు. అంటే చేతులు జోడించి అడగబోతున్నారు, మాది తప్పైపోయింది, మమ్మల్ని క్షమించి మమ్మల్ని మరీ ఫ్రెండ్స్ లాగా చూడు, లేదా బంధువర్గంలో మమ్మల్ని గుర్తించు, మా నుంచి ప్రేమను కోరుకో అన్నట్టుగా వీళ్ళు అడగబోతున్నారు. కాబట్టి గుర్తు పెట్టుకోండి, శత్రువులు ఎప్పుడు శత్రువులుగానే ఉంటారు. వీళ్ళ వల్ల మీకు ఎప్పుడు హాని జరుగుతూనే ఉంటుంది. కాబట్టి ఈ వ్యక్తులను మీకు దూరం పెట్టడమే మంచిదన్నమాట. అలా దూరం పెడితేనే మీ లైఫ్ అనేది బాగా సాగుతుంది. అదే ఈ వ్యక్తులు మళ్ళీ మీ జీవితంలోకి వస్తే మాత్రం ఖచ్చితంగా అనర్థాలు జరుగుతాయని చెప్పుకోవచ్చు. లేనిపోని పుకార్లు, లేనిపోని మాటలు, అలానే కాకుండా మీపై అబండాలు, మీపై అంతా కూడా నెగిటివిటీ, దానికి తోడు మీకు లేనిపోని అని చెప్పేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టి మిమ్మల్ని బాధ పెట్టడానికి ఈ వ్యక్తులు మళ్ళీ మీ ముందుకు వచ్చి చేతులు జోడించబోతున్నారు. అందుకే ఈ వ్యక్తులతో మీరు జాగ్రత్తగా ఉండండి. ఒకవేళ మాట్లాడితే మాట్లాడండి, లేకపోతే ఆ వ్యక్తులను దూరం పెట్టండి. ఈ వ్యక్తులు ఎవరు అంటే బి అనే లెటర్, ఎస్ అనే లెటర్, అలానే కాకుండా ఇక్కడ ఒక రకంగా చూసుకున్నట్లయితే జే లెటర్ కూడా వస్తుంది. కాబట్టి కొద్దిపాటి మందికి ఈ లెటర్స్ పనిచేస్తాయి. కొంతమందికి ఏంటంటే కనుక ఈ లెటర్స్ పనిచేయవు. అదేంటంటే భార్య తరపున దూర బంధువులు కూడా మోసం చేసిన వాళ్ళు ఉన్నారు. అలానే మీతో బుట్టుల పరంగా కూడా మిమ్మల్ని మోసం చేసిన వ్యక్తులు ఉన్నారు. కాబట్టి కొంచెం చూసుకొని జాగ్రత్త పడండి.
ఒకవేళ మాట మధ్య కలుపుకొని మీరు క్లోజ్ అవ్వాలని చూస్తే మాత్రం వారిని దూరం పెట్టండి. మిగతాదంతా కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎక్కడా కూడా ఏ ఇబ్బంది అయితే కనిపించటం లేదు. మంచి ఫలితాలను పొందుకోబోతున్నారు. బాగా కష్టపడతారు. అలానే ఉద్యోగానికి సంబంధించిన మంచి వార్త వింటారు. ఉద్యోగంలోనే మంచి పోస్టుకు వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తుంది. అంటే దానిపైన చర్చించే అవకాశం అయితే 99% ఉంటుందన్నమాట. ఇక అలానే చేతికి అంటే డబ్బు అందుతుంది. చాలా చక్కగా కలిసి రాబోతుంది. మే 23, 24, 25 తేదీలలో మీకు కూడా అనుకూలత ఎక్కువగా ఉంటుందన్నమాట. దైవ అనుగ్రహం ఉంటుంది. ఫ్యామిలీ సపోర్ట్ ఉంటుంది. మీరు ముందుకు వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ అనుబంధం పెరుగుతుంది. తల్లిదండ్రులతో మంచి సమయాన్ని గడుపుతారు. వారి ఆరోగ్యం గురించి శ్రద్ధ తీసుకుంటారు. అయితే ఇంటి ఖర్చులు కొంత పెరిగే అవకాశం ఉంది. కాబట్టి బడ్జెట్ ప్రకారం ఖర్చు చేయడం మంచిది. మంగళవారం రోజులలో చిన్న చిన్న ఇబ్బందులు రావచ్చు. కానీ మీ ఓర్పు వల్ల మీకు సులభంగా అధిగమించగలరు. ఈ 3 రోజులలో కుటుంబంతో పండుగలా గడుపుతారు. చిన్న విందు లేదా కుటుంబ సమావేశం ఏర్పాటు చేయడం మరింత ఆనందాన్ని తెస్తుంది. ఈ 3 రోజులలో మొత్తం సంతోషకరమైన క్షణాలు ఎక్కువగా ఉంటాయి. అలానే విద్యార్థులకు మాత్రం బ్రహ్మాండంగా కలిసి రాబోతుంది. చక్కగా రాణించగలుగుతారు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుందన్నమాట. ప్రేమగా చూసుకునే అవకాశం కూడా ఉంటుంది. ఒకరినొకరు ఇంకా అర్థం చేసుకుంటారు. ఇంకా భార్యాభర్తలు ఒకరినొకరు గౌరవించుకుంటుంటారు. అలానే తులారాశి వారికి అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. చక్కగా ఆరోగ్యం, ఐశ్వర్యం లభిస్తుంది. దానికి తోడు ఇంకోటి మీ సంపాదన పెరుగుతుంది. కావాల్సిన డబ్బు వస్తుంది. మీకు అప్పుగా అడిగిన డబ్బు కూడా మీ చేతికి అందే అవకాశం అయితే ఉంటుంది. ఒక స్త్రీ మూలాన ఫైనాన్షియల్గా మీకు అంటే ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. ఆ వ్యక్తి మీ బంధువర్గం నుంచి ఉండవచ్చు, లేదా మీకు తెలిసిన వ్యక్తి కూడా కావచ్చు. ఒక ఫైనాన్స్ రూపంలో కావచ్చు, ఒక చీటీ రూపంలో కావచ్చు. ఒక స్త్రీ వల్ల ధనలాభం కలిగే అవకాశం అయితే ఉంటుంది. ఆ డబ్బు వల్ల మీరు చేయాల్సిన బిజినెస్ని ప్రారంభించే అవకాశం ఉంటుంది. అలానే మీకు మంచి మార్గాలు తెచ్చి ఈ స్త్రీ వల్ల లాభమే కలుగుతుందని చెప్పవచ్చు. అంటే ఆ స్త్రీ దయ వల్ల, ఆ స్త్రీ యొక్క డబ్బు వల్లనే మీకు మంచి జరుగుతుందని కూడా మనం చెప్పుకోదగిన విషయం అన్నమాట. గ్రహాల మార్పుల వల్ల అలాగే స్థితిగతుల వల్ల మీరు అదృష్టం మామూలుగా లేదని చెప్పుకోవచ్చండి. డబ్బు వస్తుంది. అలాగే డబ్బును గౌరవిస్తారు. అలాగే మీరు చాలా వరకు కూడా కష్టజీవులు అని చెప్పుకోవచ్చు కదా. కష్టం కోసం పుట్టాను అన్నట్టుగా కష్టపడతారు. బరువు బాధ్యతలు అధికంగా ఉంటాయి. కాబట్టి పనులు కూడా ఆ రీతిలోనే చేస్తూ ఉంటారు. పనుల వల్ల కొంచెం ఒత్తిడి ఏర్పడుతుంది. పనుల వల్ల కొంచెం డిస్టర్బ్ అయిపోతారు. కాబట్టి అది చూసుకోండి. ఇంకా మిగతాదంతా కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ 3 రోజులు ఉద్యోగాలు చేసే వారికి బాగా లాభదాయకంగా ఉంటుంది. అలాగే వృత్తులు, వ్యాపారాలు చేసే వారికి కూడా లాభదాయకంగా ఉంటుంది. విద్యార్థులకు బాగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ రంగాల వారికి కూడా బాగా కలిసి వస్తుంది. పోయిన రోజుల కంటే కూడా ఈ 3 రోజులు బ్రహ్మాండంగా రియల్ ఎస్టేట్ వారికి అయితే బాగా కలిసి రాబోతుంది. కొంచెం లాభదాయకంగా అని చెప్పుకోవచ్చు. సాఫ్ట్వేర్ కూడా బాగుంటుంది. రాజకీయ నాయకులకు మాత్రం మంచి పేరు, ప్రతిష్ట, బలం అనేది పెరిగే అవకాశం అనేది ఉంటుంది.
అలాగే ప్రేమికుల పరంగా దూరమైన వారు ఒకటవుతారు. అలానే కలిసే అవకాశాలు ఉంటాయి. పెళ్ళికి సంబంధించిన చర్చ కూడా జరిగే అవకాశం ఉంటుంది. అలానే ఇరు వర్గాలు కూడా వారి ప్రేమను అంగీకరించే అవకాశం కూడా ఉంటుంది. చిన్న చిన్న అనారోగ్యాలు వస్తుంటాయి. తలనొప్పి లేదా కడుపు నొప్పి ఇవంతా కూడా మీకు ప్రెషర్ వల్ల, అంటే మీకు ఈ 3 రోజులు కూడా మంచి ఒత్తిడి వల్ల వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అదొకటి మీరు దూరం పెట్టుకుంటే మిగతాదంతా కూడా పర్ఫెక్ట్ అనమాట. అలాగే శత్రువులను ఎప్పుడు కూడా మంచి వాళ్ళని నమ్మకండి. నమ్మరు, దారాగా మోసపోతారు. ఈ 3 రోజులలో దారుణం అంటే దారుణం అంటే మోసపోయే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి శత్రువులను ఎప్పుడు కూడా శత్రువులుగానే చూడండి. అంటే చూడడం అంటే వారిని అవాయిడ్ చేయడని కాదు, వారితో మాట్లాడండి. కాకపోతే మీ పర్సనల్ విషయాలను వారితో చెప్పకండి. ఇక తల్లిదండ్రుల పరంగా బాగానే ఉంటుంది. తల్లిదండ్రుల పరంగా సహాయం అందుతుంది. అలానే కొత్త బిజినెస్లను స్టార్ట్ చేసే అవకాశం అయితే ఉంటుంది. కొత్త ప్రాజెక్టులు అంటే కొత్త ఇంటికి మీరు శంకుస్థాపన చేసే అవకాశం అయితే ఉంటుంది. మీరు అలానే మంచి మంచి ఆలోచనలు అంటే చేస్తూ ఉంటారు. ఆలోచనలు ఖచ్చితంగా ఫలిస్తాయి. ఆలోచన వల్ల మంచి లాభదాయకం ఉంటుంది. మీ ఆలోచన చాలా పెద్దగా ఉంటుంది. చూడడానికి చాలా సైలెంట్గా ఉంటారు. అంటే నెమ్మదిగా మాట్లాడుతూ ఉంటారు. అలానే ఎవరిని నొప్పించరు, చురుగ్గా మాట్లాడుతూ ఉంటారు. కొంతమంది సైలెంట్గా ఉంటారు. ఉన్నప్పటికీ కూడా తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి తులారాశి వారికి. ప్రతిదీ కూడా ఆలోచించి చేస్తారు, ఆలోచించి ప్రారంభిస్తారు. ఆలోచనలన్నీ కూడా ఫలిస్తాయి. ఆలోచనలు మీకు 99% లాభాన్ని తెచ్చిపెడతాయి. మీ ఆలోచన విధానం కరెక్ట్గా ఉంటుంది. ఆ తర్వాత పనిలో మంచి లాభం అయితే కనిపిస్తుంది. ఏ పని చేసినా సరే బాగా కలిసి వస్తుంది. ధన ఆదాయం అనేది పెరిగే అవకాశం అనేది ఉంటుంది. ఆదాయం పెంచుకునే మార్గాలను మీరు ఎంచుకుంటారు. అలానే కొద్దిపాటి నరదిష్టి ఉంటుంది. కాబట్టి ఒక కొబ్బరికాయను తీసుకొని 11 సార్లు తల చుట్టూ తిప్పుకొని ఆ కొబ్బరికాయను పగలగొట్టి ఎక్కడైనా సరే దూరంగా నీళ్ళలో పడేసేయండి. కాళ్ళు చేతులు శుభ్రం చేసుకుని వీలుంటే ధూపం కూడా వేసుకోండి. అలా చేయటం వల్ల నరదిష్టి నుంచి బయటపడతారు. నరుడి కంటికి నల్లరాళ్ళు కూడా పగులుతాయి. ఈ యొక్క తులరాశి వారికి ఖచ్చితంగా నరదిష్టి అధికంగా ఉంటుందండి. నరదిష్టి పోవడానికి ఈ పని చేయండి కుదిరితే. లేకపోతే నార్మల్గా కళ్ళుప్పు తీసుకొని తల్లుసొప్పు 3 సార్లు తిప్పుకొని ఆ ఉప్పును పడేసుకోవచ్చు. ఇది చేయగానే నరదిష్టి పోతుందని కాదు, దాని నుంచి కొంచెం విముక్తి కలుగుతుందంటే. ఇలాంటివి చిన్న చిన్నవి ఆచరించడం వలన మనకు ఫలితాలు ఉంటాయి. మిగతాదంతా కూడా బాగానే ఉంటుంది. ఎక్కడ కూడా ఏ ఇబ్బంది కూడా కనిపించటం లేదు. బ్రహ్మాండంగా కలిసి రాబోతుంది. మీ జీవితమే ఒక రకంగా చెప్పాలంటే మారిపోతుంది. ఇంకా మీకు మంచి మంచి పనులు జరిగే అవకాశం అయితే ఉంటుంది. చాలా లాభదాయకంగా ఉంటుంది. మీరు దూసుకుపోయే అవకాశం అయితే ఉంటుంది. దైవ అనుగ్రహం కలుగుతుంది. ఇష్ట దైవాన్ని ఆరాధిస్తూ ఉండండి. మీకు ఇంకా మంచి ఫలితం వచ్చే అవకాశం అయితే ఉంటుంది. తులారాశి వారు ఈ 3 రోజులలో చేసుకోవాల్సిన పరిహారాలు: ప్రతి శుక్రవారం లక్ష్మీదేవికి తెల్లని పూలు అర్పించండి. కుటుంబ సభ్యులతో ప్రేమగా మర్యాదపూర్వకంగా మాట్లాడండి. తెల్లని వస్త్రాలు ధరించడం, దానం చేయడం వల్ల శుభ శుక్రగ్రహ శక్తి పెరుగుతుంది. ఓం శం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని శనివారం రోజు జపించండి. శనివారం రోజు నల్ల నువ్వులు దానం చేయడం వల్ల శని దోషాలు తొలగిపోతాయి. రాహు యొక్క దుష్ప్రభావాలను తగ్గించడానికి ఓం హ్రీం శ్రీం రాఘవే నమః అనే మంత్రాన్ని జపించండి.
సవాళ్లను అధిగమించడానికి హనుమాన్ చాలీసాను పఠించడం మంచిది. మీ రాశికి ప్రత్యేకంగా ఈ 3 రోజులలో ప్రతిరోజు సూర్యోదయానికి ముందు లేచి సూర్యుడికి జలతర్పణం ఇవ్వడం వల్ల ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. అదనంగా మీరు శుక్రవారం రోజున లక్ష్మీనారాయణుల పూజ చేయడం వల్ల ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. మహాలక్ష్మి స్తోత్రాన్ని ప్రతిరోజు చదవడం వల్ల కూడా లాభాలు పెరుగుతాయి. గణపతిని పూజించటం వల్ల శుభ ఫలితాలు లభిస్తాయి. ఇక తులారాశి వారి గురించి ఇవన్నీ కూడా చేసుకోవడం వల్ల ఆ లక్ష్మీదేవి అనుగ్రహించి మీకున్న కష్టాల నుంచి బయటపడేస్తుంది. అలాగే తులారాశి వారు కూడా ఇలాంటి పనులు చేయండి. వ్యాపారస్తులకు ఈరోజు కలిసి వస్తుంది. కొత్త వ్యాపార ఆలోచనలు కార్యరూపం దాల్చవచ్చు. భాగస్వామి వ్యాపారాల్లో కూడా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుంది. మార్కెట్లో మీ ఉత్పత్తులకు లేదా సేవలకు మంచి స్పందన లభిస్తుంది. ఆర్థిక లావాదేవీలలో స్పష్టత పాటించడం ముఖ్యం. విద్యార్థులకి ఈరోజు చదువుల పట్ల ఆసక్తి కూడా పెరుగుతుంది. కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఉత్సాహం చూపిస్తుంటారు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి ఇది చాలా అనుకూలమైన సమయం అని చెప్పుకోవచ్చు. గురువుల నుండి, పెద్దల నుండి మంచి మార్గదర్శకాలు లభిస్తాయి. ఏకాగ్రతతో చదివే మంచి ఫలితాలు సాధిస్తారు. వివాహితులకు దాంపత్య జీవితం ఈరోజు ఆనందంగా ఉంటుంది. మీ భాగస్వామితో మీరు అనుబంధం మరింత బలపడుతుంది. కలిసి విహారయాత్రకు వెళ్ళడానికి లేదా ఇష్టమైన సినిమా చూడడానికి ప్లాన్ చేసుకోవచ్చు. ఒకరికొకరు తమ మనసులోని భావాలను పంచుకోవడం వల్ల దగ్గరతనం పెరుగుతుంది. ప్రేమికులకు ఈరోజు చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. మీ మధ్య ఉన్న అపార్థాలు తొలగిపోయి ప్రేమ మరింతగా చిగురిస్తుంది. మీ భాగస్వామి నుండి ఊహించని బహుమతి లేదా ప్రశంసలు అందవచ్చు. కలిసి సరదాగా సమయం గడపడానికి ఇది మంచి రోజు. భవిష్యత్తు గురించి సానుకూలమైన చర్చలు జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. మే 25వ తేదీన ఈ విధంగా అయితే ఉంటుంది. 23, 24, 25 తేదీలలో సంతోషకరమైన వాతావరణం ఏర్పడుతుంది. ఇంట్లో ఏదైనా శుభకార్యం గురించి ప్రణాళికలు వేసుకోవచ్చు లేదా చర్చలు జరుపుకోవచ్చు. పిల్లల నుండి ఆనందకరమైన వార్త వింటారు. అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు సంబంధాలు మెరుగుపడతాయి. పెద్దల ఆశీస్సులు మీకు లభిస్తాయి. ఆరోగ్యం ఈరోజు చాలా బాగుంటుంది. శారీరకంగా, మానసికంగా మీరు చాలా ఉత్సాహంగా, శక్తివంతంగా ఉంటారు. కొత్త పనులు చేపట్టడానికి మీలో ఉత్సాహం కనిపిస్తుంది. యోగా, ధ్యానం వంటివి చేయడం వల్ల మీ మానసిక ప్రశాంతత మరింత పెరుగుతుంది. అయితే వాహనాలు నడిపేటప్పుడు కొంచెం జాగ్రత్త అవసరం. ఉద్యోగస్తులకి ఉద్యోగంలో ఈరోజు మీరు చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు చేపట్టిన పనులలో విజయం సాధిస్తారు. మీకు కృషికి తగిన గుర్తింపు, ప్రశంసలు లభిస్తాయి. ప్రమోషన్ లేదా జీతం పెంపు వంటి శుభవార్తలు వినే అవకాశం ఉంది. పై అధికారులతో మీ సంబంధాలు మెరుగుపడతాయి. ఆర్థికంగా ఈరోజు చాలా బాగుంటుంది. అనుకోని ధన లాభం కలిగే సూచనలు ఉన్నాయి. పాత పెట్టుబడుల నుంచి మంచి రాబడి రావచ్చు. కొత్తగా పెట్టుబడులు పెట్టినప్పటి నుంచి ఇది అనుకూలమైన సమయం. అయితే నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. విలాస వస్తువుల కొనుగోలుకు డబ్బు ఖర్చు చేసే అవకాశం ఉంది. వ్యాపారస్తులకు ఈరోజు లాభదాయకంగా ఉంటుంది. వ్యాపార విస్తరణకు సంబంధించిన ప్రయత్నాలు ఫలిస్తాయి. కొత్త భాగస్వామ్య వ్యాపారం లేదా ఒప్పందాలు కుదుర్చుకోవడానికి ఇది మంచి సమయం.
మీ పోటీదారుల కంటే మీరు ఒక అడుగు ముందుంటారు. ఆర్థికంగా మీ వ్యాపారం బలపడుతుంది. విద్యార్థులకు ఈరోజు చాలా ఉత్సాహంగా ఉంటుంది. చదువులో మంచి ప్రతిభ కనబరుస్తారు. ఉన్నత విద్య కోసం ప్రయత్నిస్తున్న వారికి అనుకూలమైన వార్తలు అందుతాయి. కొత్త కోర్సులు నేర్చుకోవడానికి లేదా నైపుణ్యాలు నేర్చుకోవడానికి ఇది మంచి సమయం. మీ లక్ష్యాల వైపు దృఢంగా అడుగులు వేస్తారు. వివాహితులకు దాంపత్య జీవితం ఈరోజు చాలా మధురంగా ఉంటుంది. మీ భాగస్వామితో కలిసి ఆనందకరమైన క్షణాలను గడుపుతారు. ఒకరికొకరు బహుమతులు ఇచ్చిపుచ్చుకునే అవకాశం అయితే ఉంటుంది. మీ బంధంలో ప్రేమ ఆప్యాయతలు మరింత పెరుగుతాయి. కుటుంబ సభ్యులతో కలిసి సంతోషంగా గడుపుతారు. ప్రేమికులకు ఈరోజు చాలా అద్భుతంగా ఉంటుంది. మీ ప్రేమను వ్యక్తపరచడానికి, మీ బంధాన్ని తదుపరి స్థాయికి తీసుకెళ్ళడానికి ఇది సరైన సమయం. పెళ్లి గురించి ఆలోచిస్తున్న వారికి పెద్దల నుంచి సానుకూల స్పందన లభించే అవకాశం.